లోకము ఆయనను చూడదు. అమ్మ, ఎప్పుడన్నా పరిశుద్ధాత్మ దేవుని మనం ఎప్పుడన్నా చూసామా? చూడలేదు. మన ఆత్మని చూస్తాడు, కానీ అద్దం ఎదురుగుండా నిలబడితే మనకు కనపడుతుంది, మన రూపం కనపడుతుంది, కానీ మన ఆత్మ కనపడదు. లోపల ఉన్న వ్యక్తి బయట ఉన్న వ్యక్తిని నువ్వు పెట్టాడు. ఒరే బాబు నువ్వే నువ్వే అయ్యో చూడు జుట్టు ఎలాగుందో అనేసి మనం అద్దం దగ్గర కాటికి ఎలా పెట్టుకుంటాం, ఎన్ని పెట్టుకుంటాం, సోకు చేస్తాం ఎవరికైనా శరీరానికి, అంతే కదా. ఎప్పుడన్నా చూడలేదు కదా, అదే విషయం చెప్తుంది అనమాట మీకు అర్థం అవలాగా. చూడదు, ఆయనను ఎరగదు. మన గురించి మనకే తెలదు సరిగ్గా, అంతే కదా. గనుక ఆయనను పొంద నేరము. ఎందుకంటే లోకంలో నివసిస్తే పరిశుద్ధాత్మ దేవుడు లోకానికి చాలా దూరంగా ఉంటాడు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, అతి పరిశుద్ధుడు. కాబట్టి ఆయన మనలో రాడు. మన ఎప్పుడు వస్తాడంటే నూతన జన్మ, నూతన ఆత్మను పొందుకున్నప్పుడే మన దగ్గరికి వస్తాడు. మీరు ఆయనను ఎరుగుదురు కానీ దేవుడి గురించి తెలుసా? బయట ఎవరినన్నా అడగండి యేసు ప్రభు గారి గురించి అంటే తెలుసండి. మా పిల్లలు వెళ్తారండి అంటే మీరండి అంటే మేము వెళ్ళమండి, మాకు సిగ్గండి అంటారు. ఎవరు? యజమానులు. ఆయన ఎక్కడ ఉంటాడో పొద్దునుండి మధ్యాహ్నం సారగొడ్డు దగ్గర ఉంటాడు. ఎప్పుడన్నా చూడండి, ఆ సిగ్గు ఉండదంట అక్కడ. పుల్లిగా తాగేస్తాడు ఎదురుకుంటానే తాగుతాడమ్మ, చక్కగా తాగుతాడు. ఇంటికి తెచ్చి తాగుతాడు, 4 బాతులు బాగుతాడు ఇంటికి వచ్చి. ఎందుకంటే తొందరగా రాలేదు, పోగట్టలేదు, లేకపోతే నాకు తగిన బట్టలు ఇవ్వలేదు, నేను స్నానం చేయడానికి నువ్వు నా దగ్గర లేవు, పాటగారు పిలిచినాను పాటగారితో పోతున్నావు నువ్వు. కొంతమంది అనుమానం తెలుసా, పాస్టర్ గారి మీద అనుమానం కొంతమందికి. పాస్టర్ గారు అంటే పిలిచిన వెంటనే వెళ్ళిపోయిందంట ఆవిడే, అందుకే ఇంటికి వచ్చిన వెంటనే బాగుతాడు. నాగమణి, నువ్వు బాప్తిసం తీసుకున్నావు కదా, నువ్వు తీసుకున్నావు కదా. మనకి ఎప్పుడు నువ్వు బయటికి ఎక్కడైనా జాతర జరిగినా ఏం జరిగినా మనం వెళ్ళాం లోకరిచ్చిన, అంతే కదా. మరి ఎందుకు వెళ్దాం? ఎందుకు వెళ్తలేదు? మనలో దేవుడు ఉన్నాడు, అర్థమైందా? ఆ దేవుడు ఉన్నాడు కాబట్టి మన వెళ్ళనివ్వడు. వద్దమ్మా ఎందుకు అని చెప్తాడు దేవుడు. తర్వాత ఇంకో విషయం మనం చెప్పుకుందాం. 3, మొట్టమొదటిగా మనం ఏం చేయాలంటే నూతన జన్మ పొందుకోవాలి. రెండో విషయం ఏంటంటే పరిశుద్ధాత్మ బాప్తిసం పొందుకోవాలి. మూడో విషయం ఏంటంటే ఎప్పుడైతే బాప్తిసం తీసుకున్నామో పరిశుద్ధాత్మ దేవుడు మనలోకి వస్తాడు. నాలుగో విషయం ఏంటంటే ఆత్మధారల ద్వారా మనలను నింపుతాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే మన బాప్తిసం తీసుకున్నాం, భాషల ద్వారా మాట్లాడతాం, ఎక్కువ ప్రార్థన చేస్తాం, ఎక్కువ వాక్యం చదువుతాం.